నమస్తే అండి అందరికీ. Please like, share, subscribe my channel. ఈరోజు మనం కొత్తిమీర టమాటా పచ్చడి చేసుకుందామండి.
ఇదిగోండి, మన కొత్తిమీర టమాట పచ్చడి రెడీ అయిపోయిందండి.
ఇది పప్పుచారుతో బాగుంటుంది.
ఇది కోర్స్గా దంచుకోవాలండి.
గుత్తుగా ఇడ్లీల్లో కూడా ఈ పచ్చడి అది వేసి వేరే పచ్చళ్ళు లేవనుకోండి ఇది వేసుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది.
బాగా మెత్తగా మనం మిక్సీ చేసుకోకూడదు. ఇలా కోర్స్గానే ఉండాలి. దీని మీద తిరగమాత పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టలేదు.
ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా ఒక బాండీ పెట్టుకోవాలండి. దాంట్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలన్నమాట. అది కొంచెం బాగా చిటపటమని బాగా దోరగా వేగాలండి. వేగిన తర్వాత దాన్ని పక్కన గిన్నెలోకి తీసేసుకుందాం. ఇది చాలా బాగుంటుందండి, అన్నింటిలోకి కూడా బాగుంటుంది అనమాట. జీలకర్ర కొద్దిగా, ఆవాలు, పచ్చిశనగపప్పు, దాంట్లో కొద్దిగా మినప్పప్పు ఇవన్నీ కొంచెం దోరగా వేగాలండి. మాడకుండా దగ్గరుండి వేయించుకోవాలి. దీంట్లో 3 చీలికలు వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకోవాలండి. ఇది అల్లమును వేరుశనగలు చాలా టేస్ట్ ఉంటాయండి. నేను కొత్తిమీర కొంచెం కరివేపాకు కొద్దిగా ఎక్కువే వేస్తానండి. ఎందుకంటే మామూలుగా వేస్తే కూరల్లో తీసి పడేస్తారు కదా, ఇందులో వేస్తే కడుపులోకి వెళ్ళిపోద్ది, ఏ కూడా ఉండదు. అందుకని కరివేపాకు ఎక్కువే వేస్తాను. దీంతో పాటు కొద్దిగా ఎండుమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు చీలికలు చేసి 2 ముక్కలు చేసి వేసుకోవాలండి. వేసుకుని ఇది బాగా వేగించుకోవాలన్నమాట. ఎప్పుడు మాడకుండా వేయించుకోవాలండి. దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. దీనివల్ల ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు రైస్లోకి తినేయచ్చు, ఏదైనా లేకపోతే దోశలు వేసుకున్నప్పుడు, ఇడ్లీ చేసుకున్నప్పుడు కూడా తినొచ్చు. ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుందామండి. ఇంగు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇంగువ చాలామంది అవాయిడ్ చేస్తారు, కానీ నేను ఇంగువ ఎక్కువే తింటాను. ఇది బాగా వేగుతూ ఉన్నప్పుడే మనం కొత్తిమీర ఎంత కావాలనుకుంటున్నామో అంత కొత్తిమీర వేసేసుకుందాము. ఈ పోపులతో పాటు కొత్తిమీర వేగాలన్నమాట. అప్పుడు పోపులు వేగిన ఫ్లేవర్ అంతా ఈ కొత్తిమీరకు పడుతుంది. ఎక్కువ పెద్దగా వేగక్కర్లేదండి, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పచ్చివాసన పోయే వరకు మనం వేగించుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోనే టమాటాలు చీలికలు చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు బాగా మగ్గిపోవాలండి. నేనైతే ఒక కట్ట కొత్తిమీరకి మూడు టమాటాలు తీసుకున్నానండి. 3 టమాటాలు కూడా చీలికలు చేసుకుని వేసుకోవాలండి, ముక్కలు చేసుకొని. దీంట్లోనే నేను చింతపండు పేస్ట్ చేసుకుంటాం కదండి, నేను అది పేస్ట్ వేసేస్తానమాట. ఇప్పుడు పేస్ట్ స్టాక్ ఉంటుంది. దీంతో పాటు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ కొద్దిగా దీంట్లోనే మనకి ఎంత సరిపోవాలో అంత ఉప్పు ఇప్పుడే అడ్జస్ట్ చేసుకుని వేసేసుకుంటాం అనమాట. ఈ మూడు బాగా కలిపేసుకుని ఈ టమాటాలు తొక్క విడిపోయే వరకు వేయించుకోవాలి. కొత్తిమీర పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటాలు తొక్క విడిపోయే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి చూసారా వాటర్ ఎలా దిగిందో. ఉప్పు వేస్తే వాటర్ దిగిపోద్దండి కిందకి. అందుకని ఇలాగ వేయించేసుకుని చూసారా వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించేసుకోవాలి. వేయించేసుకుని ఇది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొత్తిమీర అది చేసుకున్నాం కదండి, దాంట్లోనే వేయించుకున్నదంతా ఒకసారి దీంట్లో వేసేసుకొని కలిపేసుకుందాం అనమాట. ఈ కొత్తిమీర పోపులు అన్నీ వేసుకున్నాం కదండీ! ఇవన్నీ వేయించేసుకుని ఒకసారి టమాటాల్లో ఒక్కసారి వేయించేసుకుని పక్కకు పెట్టేసుకుందామండి. ఇది బాగా చల్లారాలండి. ఎంత చల్లారాలంటే, ఎందుకంటే మిక్సీలో అవి పాడైపోతాయి, వేడిగా వేసేయకండమ్మా. ఇది చల్లారిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. రోటితో చేసుకుంటే దంచుకుంటే భలే ఉంటుందండి ఇది. నెయ్యి వేసుకుని రోటితో దంచుకుని తింటే బాగుంటుంది. ఇదిగోండి మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి ఇది చాలా బాగుంటుందండి. ఇది ఒక దగ్గర దగ్గర ఒక 4, 5 రోజులు నిలవ కూడా ఉంటుందండి. ఒకసారి చేసి డబ్బాలో పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. అస్సలు పాడవదండి. ఎంత బాగుంటుందో. నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది ఇది నాకు కొత్తిమీర టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఇది చేసుకున్న ప్రతిసారి నేను పప్పుచారు చేసుకుంటానండి. అందుకని ఇదంటే నాకు చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉందనేది తెలుస్తుంది. నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching my channel. Thank you so much my friends.